పడతానే ఉన్నాను నాను.
ఆ కళాకళ
ఆహా
ఓయమ్మ.
గలగలసివి ఓయమ్మ పాదాల వదలే ఓయమ్మ.
అయ్యో చూడండి అమ్మా, ఆ లక్ష్మీ తల్లట అలా ఎప్పుడైతే శ్రీవారి పాదాలు పడుతుందటండి మహావిష్ణువు చేతుల మీద ఎప్పుడైతే అలా పాదాలు పడుతుందో ఆ మునేశ్వరు చూశాడు.
అవును అవునండి. ఆ పాదాలు పడుతుంది. ఆ ఆహా ఓ
ఏమేమి నేను వచ్చున్న కన్ను మిన్ను కాకుండా లక్ష్మీదేవితో కేని వీణ మూతలున్నావా?
ఆ పాదాలు పట్టించుకుంటావా?
వారిద్దరికైతే శాపనాఖరం పెట్టాను, నిన్నేమి చేస్తానో చూడండి.
ఆహా ఆ ఆ ఎలాగండి?
మహాన్నబాబుడు కోపంగా ఉంటున్నాడట. ఎలాగా
ఆ రావణ సందమామో ఎన్నెల రాజాని వందనాల ఓ ఎన్నెల దేవుడికి వందనాలు ఎన్నెల
అలా ఎడో పోయిందా
గోవిందో గోవిందో.
విష్ణుమూర్తి అంటున్నారు.
ఏమనండి?
ఓ ఈ మహానుభావ, నా అవస్థ
ఆ
పోయి నాదా నా ప్రాణేశ్వర, అయ్యో నాదోయ్, అయ్యో నాదారోయ్ నాదా నా ప్రాణానాదా,
ఓయ్ ఓయ్ అవును
మీరు ఎంత పని చేశారు నా ప్రాణానాదా,
నాదా నా ప్రేమ నాదా ఎంత పని చేశారా నా ప్రేమ నాదా.
అయ్యో ఎంత పని చేశారు నా ప్రాణానాదయ్, నేను సిగ్గుపడిపోయాను నా ప్రాణానాదా,
అవును ఎంత పని చేస్తారా నా ప్రేమ నాదు సిగ్గుపడిపోయాను నా ప్రేమ నాదు.
అయ్యో సిగ్గుపడిపోయాను నా ప్రాణానాదా,
అవును
నేను చింతపడిపోయాను నా ప్రాణానాదా.
సిగ్గుపడిపోయానా నా ప్రేమ నాదు ఎంత పడిపోయానా నా ప్రేమ నాదు.
స్వామి అరవయ్య కోటోల దేవారాసులకి స్వామి ఆహారం పెట్టేటి దేవుడవా నీవు,
అవును అరవయ్య కోటల దేవరాసులకు ఆధార పెట్టేటి దేవుడవో నాదు.
అయ్యో ముసలి వారి కాళ్ళు మీరు బట్టెరు నాదా.
ఓయ్ ఓయ్
ఓయి లక్ష్మి, ఏది
You don't touch me అంటుంది ఆవిడ. తాయమస్తా
ఓయి లక్ష్మి,
కూర్చో స్వామి స్వామి, కంగారు పట్టుకో.
నన్ను ఋషి ఋషి తెలుసా?
ఏ ఋషి చూరుషా నా కూర్చోబాబు స్వామి, నిద్ర చేయకు.
భృగు మహర్షి.
నాదా ప్రాణేశ్వర, అయ్యో ముసలి వారి కాళ్ళు మీరు బట్టెరు నాదా.
ఓయ్ అవును
స్వామి పట్టేటి పాదాలు నీ చూడాలేను.
ముసలివారి కాళ్ళ మీరు పట్టరు రాదు, పట్టేటి పాదాల నే చూడలేను.
అయ్యో ముందు ముందైనా నీ నా ప్రాణానాదొయ్యి. స్వామి కలియుగమైనా నీ పుట్టదలిసిందొయ్యి.
అవును ముందు ముందైనా నీ నా ప్రేమ నాదు, కలియుగమైన నీ పుట్టదలిసిందు.
అయ్యో కలియుగంలోనైనా నా ప్రాణానాదా.
అవును
స్వామి నరుడు పుడతారండి నా ప్రాణానాదా.
కలియుగంలో నుండి నా ప్రేమ నాద, నన్ను పడతారండి నా ప్రేమ నాద.
అయ్యో తెల్లారి పొద్దున్న తారాడు తారుయి. స్వామి తారాడి నా పోరు నీ చూడాలేరుయి.
అవును తెల్లారి పొద్దున్న తారాడు తారై తారాడి నా పోరు నేను చూడలేను.
ఓయి నాదా నా ప్రాణేశ్వర నా పుణ్యపురుష, అయ్యో నాదలో వైనాదా నాదా నా ప్రాణనాథుడా నాదో నా ప్రాణనాథుడా నాదా.
ఓయ్ ఓయ్ ఆ ఓ నాద ఓ నాదల ఓ నాద నాద నా ప్రేమనాథుడవా నాదు, నా పుణ్య పురుషుడు నాదు.
ఎంత పని చేశారు నాదా నాదలో వైనాదా నాదో నా ప్రాణనాథండి నాదా.
అవును మీరెంత పని చేశారు నాద, నా ప్రేమనాథుడు నాదు, ఓ పుణ్య పురుషుడు నాదు.
అయ్యో ముసలోరి కాళ్ళండి నాదా మీరైనా పట్టేరు నాదో మీరైనా పట్టేరా నాదా.
అవును ఓ ఆ ముసలివారి పాదాలు నాదా మీరైన పట్టేరు నాదు, మీరు పట్టేరయ్యా నాదా.
పట్టేటి పాదాలు నాదా చూడలేరండి నాదో చూడలేరండి నాదా.
అది వరుస ఆ పట్టేటి పాదాల నాదా నీ చూడలేనండి రాదు, నీ చూడలేనండు రాదు.
అయ్యో నాకు తెలవాలిస్తే నాదా నేనెళ్ళి వస్తాను నాదో నేనెళ్ళి వస్తాను నాదా.
అవును ఓ ఆ నాకు తలవారిస్తే నాదా నేను వెళ్ళి వస్తాను నాదు, నేను వెళ్ళి వస్తానా నాదా.
నాదా ప్రాణేశ్వర నా భూలోక వాసాలు వెళ్ళొస్తాను నాదా.
ఓయ్ ఆ ఓయ్
ఓయమ్మోయ్ అమ్మలో మాయమ్మ వైరామ ననుగన్న నా తల్లి వైరామ.
ఓ రమ్మల మాయమ్మ వైరామ నడగల్ల నాదల్లి వైరామ వైరాము అదే వైరామ.
నా వింటావు ననుగన్న నా తల్లి. నీ ఎల్లుడిట్లయ్య వైరామ ఎంత పని చేస్తాడే వైరామ.
ఓ నీ ఎల్లు కృష్ణయ్య వైరామ ఎంత పని చేశాడు వైరామ వైరామ ఆ వైరామ.
ముసలోని కాళ్ళమ్మ అయ్యో వారు బట్టేరమ్మ. అయ్యో పట్టేడి పాదాలు వైరామ నీ చూడలేరమ్మ వైరామ.
పట్టేడు పాదాలు వైరామ నేను చూడలేరమ్మ వైరామ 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 వైరామ.
ఈ భూలోక వాసాలు నేను సుధానమ్మ అమ్మ నీ గర్భవాసాన నా కాత చోటివే నేను వస్తున్నాను వైరామ భూలోక వాసాలే వైరామ.
నేను వచ్చుతున్నాను వైరామ భూలోక వాసాల వైరామ.
నాదా ప్రాణేశ్వర నా భూలోక వాసాలు వెళ్ళొస్తాను నాదా.
ఓయ్ ఆ ఆ.